Guppedantha Manasu.
Vasudhara, జగతి నీకు గురువు మాత్రమే, కానీ నాకు నా జీవితం, నా శరీరంలో సగభాగం. రిషి జగతిని నా కోసం, నా ఆరోగ్యం కోసం మాత్రమే తీసుకొచ్చాడు. అందుకే తనని పంపించేశాను. పైగా దేవయాని వదిన అవకాశం ఎదురుచూస్తోంది, ఎప్పుడు జగతిని అవమానిద్దామా అని, అందుకే పంపించేశాను అంటాడు మహేంద్ర. సార్, అవకాశమైతే వచ్చింది కదా అంటుంది వసు బాధగా. అవకాశాలతో బంధాలు నిలబడవు వసుధర. అమ్మగా రాలేదు జగతి, అతిథులు ఎప్పటికైనా వెళ్ళిపోవాల్సిందే కదా అంటాడు మహేంద్ర. ఇక ఇంతలో జగతి జ్యూస్ తీసుకుని వస్తుంది. ఇక జగతి, నీ విషయంలో నేనేం తప్పు చేశానా అంటాడు మహేంద్ర. మహేంద్ర, ఈ విషయం వదిలే మహేంద్ర, రిషి తీసుకెళ్లాడు. సారీ, రిషి సార్ తీసుకుని వెళ్ళారు, వెళ్ళాను. ఇప్పుడు మా వారు తీసుకొచ్చేశారు, వచ్చేశాను అంతే అంటుంది జగతి బాధగా. అలాగే వసు, నీ కాలు నొప్పి ఇంకా తగ్గలేదు, అనవసరంగా తిరగకు, కాఫీ తీసుకొస్తానని చెప్పి జగతి వెళుతుంది. ఈ మధ్య మిమ్మల్ని మీరు పట్టించుకోవట్లేదు, చెప్పకుండా బయటికి వచ్చేస్తున్నారు, అందుకే నేను పట్టించుకోవాల్సి వస్తోంది అంటూ తన కొడుకుగా నా బాధ్యత అంటాడు రిషి. నీ బాధ్యత నీకుంటే నేను పట్టించుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు, నా బాధ్యతలు నాకుంటాయిగా అంటాడు మహేంద్ర జగతిని ఉద్దేశించి. వెళ్దామా అంటాడు రిషి. ఇక దాంతో సరే నేను కారులో వెయిట్ చేస్తాను, మీరు వచ్చే ముందు మిస్డ్ కాల్ ఇవ్వండి అంటూ రిషి వెళ్ళబోతాడు. హే రిషి, ఎందుకంత కోపం అంటాడు మహేంద్ర. కోపం అని మీరనుకుంటే ఎలా డాడ్, కోపం కాదు అనేసి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. మహేంద్ర నువ్వు వెళ్ళు అంటుంది జగతి. దాంతో మహేంద్ర అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో రేపటి ఎపిసోడ్లో చూద్దాం. Thanks for watching. Please do subscribe, like and share.